హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి HT side fuses అనేవి ఫ్రీక్వెంట్గా అంటే లోడ్లో ఉన్నప్పుడు పోతున్నాయండి, అసలు దీనికి సొల్యూషన్ ఏంటని ఒక పర్సన్ అయితే కామెంట్ చేశారు. నేను చేసే సైట్లో ఇలా పోతున్నాయని చెప్పేసి కామెంట్ చేశారనమాట. మొన్న లైవ్లో కామెంట్ చేశారు. సో నిన్న చేస్తానని చేయలేదు వీడియో, అందుకే ఈరోజు చేస్తున్నాను. సో HT side fuses పోతున్నాయంటే మ్యాక్సిమమ్ ఫ్యూజ్ అనేది ఏం చేస్తుంది, మనకి ఫ్యూజ్ అనేది ఎటువంటి ప్రొటెక్షన్ ఇస్తుంది అంటే ఓవర్లోడ్ ప్రొటెక్షన్ ఇస్తుంది, అలాగే షార్ట్ సర్క్యూట్ ప్రొటెక్షన్ ఇస్తుంది. ఎప్పుడైతే ఆ ఫ్యూజ్ అండర్లో ఉన్న సర్క్యూట్ ఏదైతే ఉందో షార్ట్ సర్క్యూట్ అయితే అప్పుడు ఈ ఫ్యూజ్ అనేది బ్లో అవ్వడం జరుగుతుంది. అలాగే ఓవర్లోడ్ అయిన సర్క్యూట్, ఆ ఫ్యూజ్ అండర్లో పనిచేసే సర్క్యూట్ ఏదైనా కానివ్వండి, ఓవర్లోడ్ అయినా ఆటోమేటిక్గా ఫ్యూజ్ అనేది బ్లో అవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ బ్రదర్ మీరు ఏం చెప్తున్నారంటే రన్నింగ్లో ఉన్నప్పుడు మాత్రమే, అంటే రన్నింగ్లో ఉన్నప్పుడు మాత్రమే పోతుంది ఫ్యూజ్ అనేది బ్లో అవుతుందని చెప్తున్నారు. కాబట్టి కంపల్సరీగా ఇది ఓవర్లోడ్ అనేది పలానా సెక్షన్లో, పలానా స్టార్టర్ దగ్గర, పలానా డిపార్ట్మెంట్ దగ్గర, పలానా ప్యానల్ దగ్గర వర్క్ చేసే ఏవైతే ఉన్నాయో అక్కడ ఓవర్లోడ్ అవుతుందని మనం అనుకోవచ్చు అనమాట. అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, షార్ట్ సర్క్యూట్ అయ్యే ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ. ఓకే, సో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఓవర్లోడ్ అవుతుందని ఎలా చెక్ చేస్తారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర ఏదైతే ఉందో రెగ్యులర్గా మీరు వోల్టేజ్ని అబ్జర్వ్ చేయండి. అసలు రన్నింగ్ లోడ్లో ఉన్న వోల్టేజ్ ఎంత ఉంది, అలాగే యాంపరేజ్ ఎంత ఉంది, ఫేస్ మూడు ఫేసెస్లో ఈక్వల్గా వోల్టేజ్ అనేది ఉందా, కరెంట్ అనేది ఉందా లేదా. ఎప్పుడైతే ఈ యొక్క అన్బ్యాలెన్స్డ్ లోడ్ అనేది ఉందో కంపల్సరీగా ఇటువంటి ఛాన్సెస్ అనేవి ఉన్నాయి, ఓవర్లోడ్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. ఓకేనా? దాంతోపాటు మీరు ఇలా అబ్జర్వేషన్ చేయండి, అప్పుడు మీకు మీకు ఒకటి తెలుస్తుంది అనమాట, ఏ టైంలో లోడ్ అనేది ఎంత ఉంది. మీరు చెప్తున్నారు మా యొక్క లోడ్ వచ్చేటప్పటికి 650 యాంపరేజ్ అనేది ఉందని అంటున్నారు. Okay, running load. Okay, so మీ యొక్క ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ వచ్చేటప్పటికి 650 kVA, 650 amps, అలాగే టోటల్ యాంపరేజ్ వచ్చేటప్పటికి 875 amps. So మీకు ఎంత లోడ్ ఉందంటే ట్రాన్స్ఫార్మర్ మీద మీరు ఎంత లోడ్ వేశారంటే 74% లోడ్ మాత్రం వేశారు. చాలా కరెక్ట్ అనమాట. 74, 85 మ్యాక్సిమం, అంతకంటే ఎక్కువ వేయకూడదు. ఓకేనా, ఏదైనా కానివ్వండి. సో మీరు కరెక్ట్గానే వేశారు. ఇక్కడ మీరు ఏమవుతుందంటే మీ దగ్గర జరిగే ఛాన్సెస్ ఏవైతే ఎక్కువ ఉన్నాయంటే ఓవర్లోడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఓవర్లోడ్ అయ్యే ఛాన్సెస్ ఎందుకు అంటున్నానంటే మీ ట్రాన్స్ఫార్మర్ యొక్క ట్యాప్ చేంజర్ అనేది కరెక్ట్గా పనిచేస్తుందో లేదో చూసుకోండి ఫస్ట్. సో ఎప్పుడైతే వోల్టేజ్ డ్రాప్ అయిందో ఆటోమేటిక్గా కరెంటు పెరిగిపోద్ది అనమాట. ఓకే, సో కరెంటు పెరిగిందంటే మీ యొక్క యాంపరేజ్ పెరిగిందంటే ఆటోమేటిక్గా ఓవర్లోడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకొకటి, ట్యాప్ చేంజర్ అనేది కరెక్ట్గా పనిచేస్తుందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మీ దగ్గర మీ ఫ్యాక్టరీలో కానివ్వండి, మీరు పనిచేసే చోట ఎక్కడైనా కానివ్వండి, ప్యానల్స్ ఏవైతే ఉన్నాయో హై యాంపరేజ్ తీసుకునే మెషినరీస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద మీరు కొంచెం ఫోకస్ చేయండి. ఓకే, సో చిన్న చిన్నవి అయితే మీకు అంత లోడ్ అయితే తీసుకోవు. ఓకే, లోడ్లో అయినా అన్లోడ్లో అయినా. ఓకేనా? సో ఏవైతే హై యాంపరేజ్ తీసుకున్నాయో వాటి మీద హై కెపాసిటీ ఉన్న మెషినరీస్ ఏవైతే ఉన్నాయో, అంటే ఒక మెషిన్ కెపాసిటీ, ఒక మోటార్ కెపాసిటీ వచ్చేటప్పటికి 100 amps, 120 amps అలాంటివి ఏవైనా ఉంటే వాటి మీద మీరు ఒకసారి చూడండి. వాటి యొక్క కండిషన్ ఎలా ఉంది, వాటి యొక్క వోల్టేజ్ ఎలా ఉంది, అబ్నార్మల్ కండిషన్లో ఉందా అసలు, ఇవన్నీ చెక్ చేయండి. లేకపోతే మీకు కొన్ని ఫ్యాక్టరీస్లో కానీ కొన్ని వర్క్షాప్స్లో కానీ ఎలా ఉంటాయంటే కంప్రెసర్స్ ఉంటాయి. సో కంప్రెసర్స్ అనేవి ఇప్పుడు స్టార్టర్స్తో మ్యాక్సిమం ఉండట్లేదు, అన్నీ విఎఫ్డిస్ వచ్చేసినాయి ఇప్పుడు. సో విఎఫ్డి మీద స్మూత్ ఆపరేషన్ అయితే జరుగుతుంది. పాత అంటే కొన్ని సంవత్సరాల కిందట ఎక్కువ ఏమంటే స్టార్టర్ బేస్డ్ కంప్రెసర్స్ అనేవి ఉన్నాయి. ఓకే, స్టార్టర్ బేస్డ్ కంప్రెసర్స్ ఉండడం వల్ల అవి ఏమవుతాయంటే ఎప్పుడైతే హై ప్రెషర్ రాగానే ఆటోమేటిక్గా స్పీడ్ అనేది స్లో అయిపోద్ది, అంటే అన్లోడ్కి వెళ్ళిపోద్ది. ఎప్పుడైతే లో ప్రెషర్ రాగానే ఆటోమేటిక్గా స్పీడ్ అనేది పెరిగిద్ది అనమాట. అంటే స్టార్ డెల్టా కన్వర్షన్ లో జరిగినప్పుడు ఏమవుతుందంటే హై యాంపరేజ్ తీసుకుంటాయి, లోడింగ్ అన్లోడింగ్ అంటాం. ఓకేనా, అలాగనమాట. సో ఎప్పుడైతే హై ప్రెషర్ వచ్చిందో ఆటోమేటిక్గా స్టార్లో పడిపోద్ది అనమాట, స్టార్టర్ ఏదైతే ఉందో. ఎప్పుడైతే లో ప్రెషర్ వచ్చిందో ఆటోమేటిక్గా కొంత టైంకి డెల్టాలో పడిపోద్ది. సో ఇలా ఆపరేషన్ స్విచ్చింగ్ జరిగినప్పుడు ఏమవుతుందంటే హై యాంపరేజ్ వేరియేషన్ అనేది ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఇలాంటివి ఉంటే వాటి మీద మీరు కొంచెం దృష్టి పెట్టండి, లేదంటే వాటికి అప్గ్రేడ్ చేయండి. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైతే మనం ఆన్ చేస్తున్నాం ఏదైనా కానివ్వండి, ఫస్ట్ హై కెపాసిటీ ఉన్న మెషినరీస్ని ఆన్ చేయండి ఫస్ట్. లో యాంపరేజ్ ఉన్నవి తర్వాత ఆన్ చేయండి, మెల్లమెల్లగా ఆన్ చేయండి, వెంటనే ఆన్ చేయకూడదు. స్లో ఆన్ చేసిన ఒక 5 సెకండ్స్ తర్వాత ఇంకొకటి, అలా ఒకేసారి ఎప్పుడు ఆన్ చేయొద్దు. ఎందుకంటే ఒకేసారి అన్నీ ఆన్ అయితే మళ్ళీ హై యాంపరేజ్కి వెళ్ళిపోద్ది, వోల్టేజ్ డ్రాప్ అయిపోయి. ఇది కూడా మీకు ఇలాంటి ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. సో మీరు రన్నింగ్లో చెప్తున్నారు కాబట్టి మ్యాక్సిమం హై కెపాసిటీ ఉన్నవి ఏవైనా కానివ్వండి వాటి మీద మీరు ఫోకస్ చేయండి, దృష్టి పెట్టండి. ఒకసారి వాటిని మీరు అబ్జర్వ్ చేసుకుంటే మీకు ఏంటి ప్రాబ్లం అనేది. తర్వాత కేబుల్స్ ఏమైనా ఇన్ కేస్ చెక్ చేసుకుంటే చెక్ చేసుకోండి, కేబుల్ రెసిస్టెన్స్ అనేది ఎలా ఉంది. ఓకేనా? మెగ్గర్ వాల్యూ ఒకసారి వేయండి మీరు, లేదంటే మీ ప్రతి మ్యాక్సిమం వోల్టేజ్ని యాంపరేజ్ని మానిటర్ చేయండి, అంతే, ఇంకేం లేదు. ఇలా చేస్తే మీకు క్లియర్గా ఏంటనేది అర్థమవుతుంది. అలాగే పవర్ ఫ్యాక్టర్ అనేది కరెక్ట్గా మెయింటైన్ అవుతుందా లేదో చూడండి. పవర్ ఫ్యాక్టర్ వోల్టేజ్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. దాని తర్వాత హై యాంపరేజ్ సంబంధించిన మిషనరీస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద మీరు చూడండి, మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇవేవి లేవు అనుకుంటే, ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయనుకుంటే loose connections, okay, HT side అయినా కానివ్వండి, ఎల్టీ సైడ్ అయినా కానివ్వండి, ఓకేనా. సో మ్యాక్సిమం పోతుందంటే ఓవర్లోడ్ వల్లే పోతుంది. షార్ట్ సర్క్యూట్ అంటే ఈజీగా మీరు ఐడెంటిఫై చేసేస్తారు, మీరు రన్నింగ్ లోడ్లో అంటున్నారు కాబట్టి చెప్తున్నాను, ఓకేనా. సో ఇవన్నీ చూడండి, దాని తర్వాత అవ్వలేదు అంటే నాకు కామెంట్ చేయండి, మళ్ళీ నేను మీకు ఇంకా ఏమైనా అదర్ ప్రాబ్లమ్స్ ఉంటే నేను మీకు చెప్తాను. మ్యాక్సిమం మనం ఏవి డీప్గా థింక్ చేయాల్సిన అవసరమే లేదు, ప్రతిదీ మనకి మన దగ్గరే సొల్యూషన్ ఉంటుంది. కానీ మనం ఏంటంటే కొద్దిగా అబ్జర్వేషన్ అనేది కరెక్ట్గా ఉండడం వల్ల మనం ఫాల్ట్ని తొందరగా ఈజీగా ఐడెంటిఫై చేయగలం అనమాట. అంటే నథింగ్ బట్ సబ్జెక్ట్ అనేది ఉండాలి ఎలక్ట్రికల్ మీద, గుడ్డిగా ఏదో చేసేద్దామంటే అవ్వదన్నమాట, ఓకేనా. సో నేను మిమ్మల్ని అనట్లేదు, అంటే ఈ విధంగా అవగాహన అనేది ఉంటే మీరు కొద్దిగా ఈజీగా ఫాల్ట్ని ఐడెంటిఫై చేయొచ్చు అని నేను అంటున్నాను అనమాట, ఓకేనా. Thanking you. So కొంచెం మీరు సపోర్ట్ ఇస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. పిఎల్సికి సంబంధించిన కమ్యూనికేషన్ కేబుల్ అయితే తీసుకున్నాను, ఇంకా పిఎల్సి ఒకటి కావాలి, ఫండింగ్ కోసం చూస్తున్నాను. ఫండ్స్ చాలా తక్కువ ఉన్నాయి, మరి అంత నేను రిచ్ పూరు యావరేజ్ కూడా కాదనమాట, అందుకోసమనే, ఓకేనా. Thanking you friends, bye.